అపర భద్రాద్రిగా పేరొందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో నిర్వహించే రథోత్సవాలు నాగబెల్లి ఉత్సవాల కోసం జమ్మికుంట జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో పదో తరగతి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు బ్యాచ్ ఆధ్వర్యంలో భక్తుల కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయగా జడ్పీ మాజీ చైర్పర్సన్ కనుమల విజయ దేవాలయ కమిటీ చైర్మన్ ఇంగ్లే రామారావు ప్రారంభించారు అనంతరం వారు మాట్లాడుతూ బాల్యమిత్రులు కరోనా సమయం నుంచి సామాజిక సేవలో పాల్గొంటున్నారని తెలిపారు గత ఐదు సంవత్సరాలుగా ఇల్లంతకుంట సీతారాముల బ్రహ్మోత్సవాలకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులకు సేవలు చేయడం అభినందనీయమన్నారు బ్రహ్మోత్సవాల సందర్భంగా నాలుగు రోజుల పాటు భక్తులకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి నీటి సౌకర్యాన్ని కల్పిస్తున్న బాల్యమిత్రుల సేవా సమితి చేయుతను అభినందించారు ఈ కార్యక్రమంలో దేవస్థాన ఆలయ కమిటీ డైరెక్టర్లు బాల్యమిత్రుల సేవా సమితి అధ్యక్షులు ముకిరాల సంపత్ రావు ప్రధాన కార్యదర్శి మంద వెంకట్రెడ్డి కోశాధికారి డి సంపత్ బాల్యమిత్రుల సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఆరో సంవత్సరం ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను గత ఐదు సంవత్సరాల నుండి వినంతకుంట సీతారామచంద్ర స్వామి జాతర జరిగిన పనుండి అంటే గత ఐదు సంవత్సరాల నుండి వినంతకుంటలో చలివేంద్రం బాల్యమిత్రుల సేవా సమితి వాళ్ళ మన ఎయిట్ ఎనభై మూడు ఎనభై నాలుగు దాడిస్ ఏదైతుందో వాళ్ళు ఇక్కడ చలివేందన ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా అంటే గొప్ప మనసు ఉండాలి మనకు ఎంత ఉన్నా కూడా ఇతరులకి సాయం చేసే నేచర్ అనేది గుణం అనేది మనలో ఉండాలి ఆ అందరిలో ఆ భగవంతుడు కల్పించాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే మనం తిండి లేకుండా ఉండగలుగుతాం కానీ నీళ్ళు లేక ఉండలేము మనం ఎక్కడన్నా పోతా అంటే ఎండాకాలం ఎవరన్నా ఎవరన్నా ఒక గ్లాసు మంచి చేస్తే బాగుండు ఎక్కడ నీళ్లు దొరికితే బాగుండు అంటే ఎందుకంటే ఒక చెరువులో లేకపోతే వెనకట ట్యాప్లు అక్కడక్కడ ఉండేవి అలాంటి మన బావులల్లో పోయి బోర్ల కాడి పోయి తాగే నీళ్ళు ఉండేది కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేవు బావులు లేవు బోర్లు లేవు మనం ఖచ్చితంగా ఎక్కడొక్కడా మనం చలివేంద్రం లాంటిది ఎండాకాలం సేద తీర్చుకోవడానికి నీళ్ళు ఇక్కడ నీళ్లు దొరకక చాలని ఆ భగవంతుని కోరుకుంటారు నిజంగా చెప్పాలంటే మంచి గొప్ప మనసున్న ఈ బాల్యమిత్రుల బ్యాచ్కి నిజంగా నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ఎందుకంటే వాళ్ళు ఇదే కాదు ప్రతి స్వచ్ఛంద సంస్థలో ముందుండి నడిపిస్తారు లేని వాళ్ళే వాళ్ళని ఉన్నా కూడా ఆర్థికంగా సహాయం చేసే నేచర్ ఉన్న గొప్ప మా మిత్రులందరికీ నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను ఇవాళ ఇల్లంతకుంట మండల్లో మన మన సీతారామచంద్రస్వామి దేవస్థానం ముందు ఇది ఐదో ఐదు సంవత్సరాలు ముగించుకొని ఆరో సంవత్సరంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం వాళ్ళు ఈ చల్లటి నీళ్ళు ఎంత ప్రజలకు అందిస్తున్నారో వాళ్ళ జీవితాలలో కూడా చల్లగా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి పేరు పేరు